మొన్న ఒకడు అన్నాడులేండి, వచ్చేస్తుంది ఆస్ట్రాయిడ్ అన్నాడు. వచ్చేస్తుంది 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 అన్నాడు. ఏటి వచ్చేస్తుందిరా? ఏట్రా వచ్చేస్తుంది? తన మహాశక్తి చేత విశ్వాన్ని నిర్మించిన దేవుడు ఆ మహావిశ్వంలో ఆకారాలైన మానవ దేహాలతో ఉన్న పిల్లలను చేసుకొని అనుభవించమంటుండగా అనుభవిస్తున్న మానవుల మీదకి ఏటి వచ్చేస్తుంది చెప్తున్నావు నువ్వు?
నిబురు
వచ్చేస్తే నేను ఊరుకుంటానా? అది వచ్చేస్తుందా? అయ్యగారు ముఖం ఒకసారి చూపించినాను అందరికీ. లైట్స్ ఆపండి ఆయన. వాడి పేరు దావీదు గారు పేరు పెట్టుకున్నాడు చూడండి. వాడు కనబడుతున్నాడా? పెద్ద ముఖం. ఏమండి వాడి పేరు? David Mayday, American. Earth destroy on September 20th to 23rd 2017 కల్లా అయిపోద్ది అన్నాడు. ఒక బొమ్మ ఇస్తారు, ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి మన భూమిని గుద్దేయడం. ఏమండి, వచ్చే నెలలో భూమి అంతం. నేను కింద ఏమని ఛాలెంజ్ చేశానంటే, పైకెత్తు, the most sensational challenge message by Jayashali on this Sunday morning 3rd September 2017 10:30కి మాట్లాడాను. ఏమని మాట్లాడానంటే, Jayashali pd Sundarao Indian, earth will not destroy on September 20th to 23rd 2017. ఎందుకంటే నాకు యూనివర్స్ గురించి తెలుసు, యూనివర్స్ గురించి, యూనివర్స్లో ఉన్న వ్యర్థాల గురించి తెలుసు. అవన్నీ భూమి మీదకి వచ్చేస్తున్నాయి. అసలు భూమి కోసమే కదరా దేవుడు చేసినవి ఇవన్నీ. అప్పుడు ఏం చేశాను తెలుసండి? ఎన్ని కోట్లు పెట్టానండి అందులో చూడండి, ఎన్ని కోట్లు పెట్టాను. పోటీకి రమ్మన్నానండి వాడిని. దావీదు గారు పేరు పెట్టుకున్నాడు.
it's
10 crores. అదిగోండి చూడండి, it's worth challenge, it's worth 10 crores. వస్తావా? మరిద్దరు మాట్లాడుకుందాం. నువ్వు నాకేం అవసరం లేదు, కనీసం కోటి రూపాయలు ఇచ్చినా పర్వాలేదు, దేవుడి కోసం వాడతాను నేను. నేను మాత్రం 10 crores ఇస్తాను నీకు, నేను ఓడిపోతే. ఇక్కడ కనబడకుండా పోయాడండి వీడు, కనబడకుండా పోయాడు. Lights on. శాస్త్రవేత్తలంటే అమాయకులరా, మీరు భయపడతారు. I'm a boss of the scientist. నేను వాళ్ళందరికీ గురువుని. బైబిల్లో ఉంది, మీరంతా గురువులు అవ్వాలి, కానీ ఎందుకో గురువులుగా మారిపోయారు. బైబిల్లో మీ గురించి ఏమన్నాడో చూడండి.
మొదటి కొరింథీ 2వ అధ్యాయం 6వ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. అందరూ తీయాలి, అందరూ చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం.
మొదటి కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము, జ్ఞానమును బోధించుచున్నాము.
పరిపూర్ణులైన వారి మధ్య క్రైస్తవులమైన మనము జ్ఞానమును బోధించుచున్నాము. పరిపూర్ణులు ఎందులో నువ్వు పరిపూర్ణులువి? హిస్టోరియన్వా?
ఇంకా ఎందులో పరిపూర్ణుడివి?
అది ఈ లోక జ్ఞానము కాదు,
ఎందులోను? మెడిసిన్లోనా? నువ్వెందులో పరిపూర్ణుడివి? కాస్మాలజీలోనా? నువ్వెందులో పరిపూర్ణుడివి? ఫిజియాలజీలోనా? పరిపూర్ణులు అంటే స్కాలర్స్ అండి వీళ్ళు. ఒక్కొక్క సబ్జెక్ట్లో స్కాలర్స్ అంటారు వీళ్ళని. అలాంటి వాళ్ళ గురించి ఎత్తుకుంటూ పౌలు క్రీస్తు శకం 50-60 సంవత్సరాల మధ్య కొరింథీ పట్టణంలో ఏమంటున్నాడు చూడండి. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము,
అది ఈ లోక జ్ఞానము కాదు,
అది ఈ లోక జ్ఞానము కాదు,
నిరర్ధకులైపోవచున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు గాని,
నిరర్ధకులైపోవచ్చున్న లోకాధికారుల, యూస్లెస్ ఫెలోస్ అంటున్నాడండి. నిరర్ధకత అంటే అర్థం ఏంటి తెలుసా? అర్థము లేనిది. నిరర్ధకత అంటే ఏంటంటే అర్థము లేనిది. నిరర్ధకులైపోవుచున్న
ఈ లోకాధికారుల జ్ఞానము కాదు గాని.
World scientists, world officials, world intellectuals వాళ్ళండి గొప్పోళ్ళు. నేను మొన్నోడు చెప్పానండి పిల్లలకి చెప్పాలని. చాలామంది మధ్యనే సినిమా యాక్టర్లు స్టార్లను పేరెట్టుకుంటున్నారు. Super star, mega star, ordinary star, people star, rebel star. అసలు అక్కడున్న నక్షత్రం నువ్వెందుకు పెట్టుకున్నావు పేరు? అదేం చేస్తుందో తెలుసా? దేవుడు పుట్టించినప్పటి నుంచి మండిపోతూ ఉంది మానవ కళ్యాణానికి. మరలా చెప్తాను, దేవుడు పుట్టించినప్పటి నుంచి కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి అవి మండుతున్నాయి. ఎందుకో తెలుసా? రాత్రి వేళ వెన్నెల నక్షత్రాల కాంతి నీకు కావాలి. మండుతున్నవి, ప్రజల కొరకు మండుతున్నవి, ప్రజల నుండి ఏవి కోరు కొననివి. బాగా వినాలివి. ప్రజల కొరకు మండుతున్నవి, ప్రజల నుండి ఏమీ కోరనివి. Stars, that is star. Mother Teresa is a star. Mahatma Gandhi is a star. Jesus Christ is a star. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచితిమి. ఏంటి నువ్వు రెబల్ స్టార్వా, నువ్వు పీపుల్ స్టార్వా, నువ్వు రఫ్ స్టార్వా? ఎవరు పెట్టుకోమన్నారు? ఎన్ని కోట్లు నొక్కేస్తున్నావు ప్రజల దగ్గర? సినిమా తీశారంటే 100 కోట్లు అంటే మొన్న ఏదో బాహుబలి తీశారటండి, ఎన్ని కోట్లు చెప్పాడు, 1000 కోట్లు వచ్చిందటండి ఇన్కమ్ ట్యాక్స్ వెళ్ళి పడిపోయారు.
1000 కోట్లు. 1000 కోట్లు ఎలాగొచ్చాయి? ప్రజల సొమ్ము. నువ్వు తీసింది ఎన్ని కోట్లు? ఒక 200 కోట్లు 300 కోట్లతోనే సినిమా తీసావు. 1000 కోట్లు కొట్టేశావు. ఎవరిది? ఎవరికి 1000 పంచుతావు ఈ డబ్బంతా? రంగులు వేసుకొని తెర మీద నటించినంత మాత్రాన్న కోట్లు తీసుకునే నీవు పుట్టించినప్పటి నుంచి ప్రజల కొరకు ఆహుతవుతున్న నక్షత్రాలు ఒకటా? దాని పేరు పెట్టుకునే అర్హత నీకు లేదన్నాను విజయవాడలో. దాని పేరు కూడా నువ్వు వాడకూడదు. You are not a star. ఏమంటే ఎంత గొప్పదండి బైబిల్, ఎంత గొప్పది. ఆకాశంలోకి వెళ్దాం. ఆకాశమందలి శక్తులు కదిలిపోతున్నాయంట. ఎప్పుడు? The destroy, మొత్తం యూనివర్స్ అంతా డెస్ట్రాయ్ అయిపోద్ది christ రాకడతో. అవి మీకు తెలుసు అలాంటివన్నీ. అప్పుడు ఈ పవర్స్ అన్నీ కూడా వదిలేస్తాయట. యెషయా గ్రంథం 36వ అధ్యాయం 34వ అధ్యాయం, యెషయా గ్రంథం 4వ వచనం,
యెషయా గ్రంథం.
34వ అధ్యాయం 4వ వచనం.
ఆకాశ సైన్యమంతయు క్షీణించును,
ఆకాశ సైన్యమంతయు, ఎవరనుకున్నావని సూపర్ న్యాచురల్ పవర్స్ అవి. క్రైస్తవుడా, క్రైస్తవ సోదరి, మీరెవరు అనుకుంటున్నారా? ఎంటైర్ యూనివర్స్ నీ కొరకు పని చేస్తుంది అంటే ఈ దేహం దేవుడు ఎందుకు ఇచ్చాడో దీని వెనకున్న బ్యాక్ స్టోరీకి వెళ్దాం మనం. రేపు వెళ్దాం, ఈవేళ వెళ్ళడానికి అవదు. ఆకాశ సైన్యమంతయు క్షీణించిపోతుంది, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడిపోతాయి.
సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడును. ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు,
ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలిపోతున్నట్టుగా, అంజూరపు చెట్టు నుండి వాడిన పళ్ళు పడిపోయినట్టుగా వాటి సైన్యమంతయు రాలిపోవును.
అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును.
పవర్స్ అన్ని బ్యాక్ తీసుకుంటున్నాడు ఆయన. ఎలా బ్యాక్ తీసుకుంటాడో చెప్పమంటారా? <laughs> రాత్రి నేలుటకు
చంద్రుడు
నక్షత్రములు చిన్న జ్యోతి నక్షత్రములు చంద్రుడు నక్షత్రములు కలుగుగాక అన్నాడా? అంటే వచ్చాయా? అనకుండా అటంటే అవే వచ్చాయా?
ఏండి ఎలా వచ్చాయి అవన్నీ?
పలకగా వచ్చాయి.
పలుకగా వచ్చాయి. మరలా తీసేసుకుంటాడా? ఏ మాట అయితే వాటికి జీవాన్నిచ్చి నడిపించి సృష్టించాయో అదే మాట మరలా వెనక్కి తీసేసుకుంటుంది, లాగేసుకుంటాడు ఆయన లోపలికి. రాలిపోతాయి, బూడిదైపోతాయి. ఒక మీ అందరికీ తెలిసింది ఒకటి చెప్తాను. ఎప్పుడైనా సాలిగూడు చూసారా? మీ ఇంట్లో వంటగదిలోనో ఏదైనా స్టోర్ రూమ్లోనో ఖాళీగా ఉన్న గదుల్లో పెడుతుంది. ఒక్కటే ఎప్పుడో వస్తుందండి, ఆ పెడకనో గోడనో అంటుకుంటుందండి, దాన్ని అలాగే ఎలబడుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, అలా ఏలబడింది, మళ్ళా మరొక పక్కకి వెళ్తుంది, అక్కడ ఏలబడుతుంది. ఇలాగా మొత్తం అన్నిటినీ కలుపుతుందండి. ఒక చక్కటి చక్రం లాగా కలుపుతుంది అన్నిటిని. తన నోట నుండి వస్తుంటుంది అది, ఆ జిగురు లాంటి పదార్థం సాలిడ్కి. ఆ తర్వాత దాని మధ్య తిరుగుతుంటుందండి అల్లిక, చక్కటి అల్లిక. డిస్టెన్స్ అది ఎంత జాగ్రత్త మెయింటైన్ చేస్తా చూసి చూడండి సార్ మీరు సాలిపురుగు దగ్గరికి వెళ్ళి. అందమైన చక్కటి గూడు కట్టుకుంటుంది. కొంతకాలం తర్వాత అది మళ్ళీ అక్కడ ఉండదు, మీరు తొడవనవసరం లేదండి, అది షిఫ్ట్ అయిపోద్ది. ఎలా షిఫ్ట్ అయిపోద్దో ఈసారి అబ్జర్వ్ చేయండి. దేనినైతే తన నోటు నుండి తీసి సాలిగూడు నిర్మించుకుందో తిరిగి దాన్ని మళ్ళీ లోపలికి తీసేసుకుంటుంది. దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు చేశాడా లేదా తెలియాలంటే ప్రకృతిని చూసి తెలుసుకోమన్నాడు. అందుకే ఏమంటే ఏ నోట నుంచి వచ్చిందో ఈ పదార్థం, ఆ పదార్థంతో ఒక అందమైన దానిని కట్టుకుంది గూడుని. దానికి ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు మరలా దాన్ని తన నోట్లోకి తీసేసుకుంటుంది, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఈ విశ్వానికి జరగబోయే ముగింపదే. ఓకే, అక్కడికి మనం అంత ఇంకా వెళ్ళొద్దు, లోపలికి వెళ్తే ఇంకా మీ బుర్ర వేడెక్కిపోద్ది, వద్దు.